ఇప్పుడు మనకు ముప్పై రోజులు చాలా ఎక్కువ అనుకున్నాం కానీ ఈ ముప్పై రోజులు అయిపోయింది సీతాదేవి జాడ తెలియలేదు మన మృత్యువు మాత్రం మనం వెంటాడుతోంది కనుక జటాయు జటాయువు గురించి కథలంతా అనుకుంటున్నారు వీళ్ళు కూర్చొని వానరులందరూ కథ చెప్పుకుంటున్నారు ఆనాడు జటాయువు చెప్పాడు లంక రావణాసుడు సీతాదేవిని అపహరించాడని అంతవరకు జటాయువుకు తెలుసు కానీ ఆ జటాయువు కూడా రావణాసుడితో శత్రుత్వం పెట్టుకొని మరణించాడని ఇట్లా కథలు చెప్పుకుంటుంటే అక్కడ ఒక పెద్ద చెట్టు ఉందిట ఆ చెట్టు మీద సంపాతి అనేటువంటి పక్షి రాజు వింటున్నాడు ఇదంతా వింటున్నాడు వీళ్ళని అసలు ఆహారం మంచి ఆహారం దొరికిందా అనుకున్నట్ట చెట్టు కింద వీళ్ళని చూసి కానీ ఎప్పుడైతే వీళ్ళు తన యొక్క తమ్ముడి పేరు చెప్పారో ఆశ్చర్యపోయేట వీళ్ళు ఏమనుకున్నారట అంగదుడు ఏమనుకున్నట్ట మనం చచ్చిపోదాం లేదా ఇక్కడ ఏదో రాక్షసు లాంటి పక్షి ఉంది ఇక్కడ మనం ఇక్కడే కళ్ళు మూసుకొని తలు కళ్ళు మూసుకొని అట్లా కూర్చుంటే అది రోజుకొకటి తినేస్తుంది కొంతకాలం అంతా కూడా ఆల్ అవుట్ అయిపోతాం కనుక మనకు శరీరం ప్ర శరీరం ప్రత్యేకంగా వదలక్కర్లేదు అనుకుంటున్న సమయంలో ఎప్పుడైతే వృద్ధభావాద్ అపక్షత్వ ఎప్పుడైతే సంపాతి అనేటువంటి పక్షి చెట్టు మీద కూర్చుందట తన తమ్ముడైనటువంటి ఆ జటాయువు మాట వినేటప్పటికి వీళ్ళెవరు మా తమ్ముడు గురించి మాట్లాడుతున్నారని ఎవరయ్యా మీరు అన్నారు అంటే ఏం లేదు ఇట్లా మేము బలాన్ని వాళ్ళం మన ఇది మరి మీరు మా తమ్ముడు పేరు ఎందుకు మాట్లాడారన్నారు మా అంటే మీ తమ్ముడు ఎవరన్నారు అంటే జటాయు ఓహో జటాయు రామచంద్రమూర్తికి ఉపకారం చేయడానికి వచ్చాడు ఆయన దశరథ మహారాజు యొక్క బాలి స్నేహితుడు అని కథ అంతా చెప్తే ఓహో అట్లాగా వృద్ధభావా అపక్షత్వాత్ శృణ్వంతి అపి మహర్షయే సమేయస్థి శక్తి వయస్సు మీద పడిందిన రెక్కలు కూడా లేవటం లేదు అట్లాగే ఉండిపోతున్నాను నా సోదరుని చంపినటువంటి రావణాసురుడి మీద పద తీర్చుకోవాలి యథార్థంగా మీరేం చెప్పారు రావణాసురుడు నా తమ్ముడిని చంపారని నిజంగా ఇంకో సమయంలో అయితే నేను పగ తీర్చుకునేవాడిని వెళ్ళి వాడి తలకాయ నరికేసి చంపేసేవాడిని కానీ ఇప్పుడు నేను వృద్ధుడైపోయా నా రెక్కలు కూడా లేవటంలా పూర్వకాలంలో వృత్రాసుర వధ సమయంలో వృత్తురాసుడిని సంభరించే సమయంలో నేను నా సోదరుడు జటాయువు కూడా బలాన్ని ప్రదర్శించి సూర్యమండలం దాకాపోయి సూర్యుడి దగ్గర ఆడుకుందామని వెళ్ళాము అప్పుడు ఆ సూర్యభగవానుడి యొక్క అగ్ని అగ్నిలాగా వెలిగే సూర్యకిరణాలు మా రెక్కల మీద తగిలి కాలిపోయినై అప్పటినుంచి నేను ఎగరడం మానేసి అక్కడి నుంచి పడిపోయి ఈ పర్వతం మీద దగ్గర పడ్డా అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నా నాకు దీర్ఘాయువుంది ఉంది కనుక ఈ విధంగా వింజర్ పర్వత పర్వతం మీద నేను పడ్డాను అని చెప్పాడు చెప్పేసి తన యొక్క కథంతా చెప్పాడు నిర్దగ్ధపక్షో వృద్ధో హృద్రోహం గతవీర్య ప్లవంగమాహ వాంగ్మాత్రేణా రామస్య కరిష్యే సహాయ ఉత్తమం అయితే మీరు పాపం చాలా కష్టాల్లో ఉన్నారు సీతాదేవిని అన్వేషిస్తున్నారు నేను ఇప్పుడు కదల్లేను రెక్కలేవు కనుక కదలలేను కానీ నేను మాటతో సహాయం మాత్రం చేస్తాను మీకు మాట సహాయం చేస్తా ఏమిటా మాట సహాయం అంటే సీతాదేవిని రావణాసురుడు ఎక్కడికి తీసుకెళ్ళాడో నేను చెప్తా అని మాత్రం చెప్పాట చెప్పేసి జ్ఞానేన ఖలు దృష్ట్వా దృష్టి ప్రత్యాఘ అద్యహాపంథా కొలింగానాం ఏచాన్యే ధన్యజీవిన ద్వితీయ బలిభాదో చెప్తున్నారు ఇక్కడ నాకు దివ్య జ్ఞానం చాలా గొప్పగా ఉంది నేను భగవంతుడి యొక్క అనుగ్రహంతో పుట్టిన వాడిని కనుక నాకు దివ్యజ్ఞానం ఉంది పక్షులకి దివ్యజ్ఞానం దూరదృష్టి బాగా ఉంటుంది అంటే మామూలుగా గద్దలు చూస్తే అంటారు కదా ఎక్కడో ఆకాశంలో ఉండి నీళ్ళల్లో ఉండే చేప పిల్లల్ని చూసి అక్కడి నుంచి ఒక్కసారి నేరుగా వచ్చి ఆ చేప నోటికి ఖర్చుకొని వెళ్ళిపోతాయి అంటే దీర్ఘ దీర్ఘమైనటువంటి చూపు అనేది మాకు ఉంటుంది అని చెప్తున్నారు పావురాలు పావురాల వేగం బాగా ఉంటుందట ఆ తర్వాత కాకులు చిలకలకు ఉంటాయట క్రౌంచ పక్షులకు ఉంటాయట అంటే వేగంగా వెళ్ళగలిగేది భాసపక్షులు మూడవ తరగతికి చెందినట డేగ నాలుగవ తరగతికి చెందిందట గద్ద ఐదవ తరగతికి చెందిన అంటే వేగంలో రూపయవనాల్లో హంసలు గొప్పవిట అట్లా పక్షులన్నిటికీ కూడా భగవంతుడు ఒక శక్తి ఇచ్చాడు మానవులకే కాకుండా పశుపక్షాదులకు కూడా శక్తియుక్తులు ఇచ్చారు అయితే వినతకుమారుడైనటువంటి అరుణుడు అతని సంతానమే మే అరుణుడు యొక్క సంతానమే సంపాతి జటాయుడు మేము కూడా నా సోదరుడు యొక్క మరణ వార్త విన్న తర్వాత స్నానం చేసి తర్పణాలు విడాలని వెంటనే ఆ ఏం చేశాట తన తమ్ముడు చనిపోయిన విషయం తెలుసుకొని అంటే ఎప్పుడు తెలిసినా కూడా స్నానం చేయాలి ఎవరు తెలిసిన వాళ్ళు చనిపోతే కనుక వెంటనే స్నానం చేసి కొడుకు తమ్ముడికి తర్పణాలు ఇచ్చాట సముద్రం దాకా చేర్చండి నన్ను మోసుకెళ్ళండి అంటే ఈ వానరులందరూ కూడా ముసలి సంపాతిని మోసుకెళ్ళారట సముద్రం దగ్గర ఇస్తే ఆ సముద్రం దగ్గర ఏది కన్యాకుమారి దగ్గర సముద్రం దగ్గర తర్పణాలు ఇచ్చట అప్పుడు వీళ్ళు అడిగారట జాంబవంతుడు అడిగాడట నాయన సంపాతి నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కానీ సీతాదేవిని రావణాసుడు ఎక్కడ దాచిపెట్టాడో చెప్పమన్నాడు సరే ఒక పని చేయండి నన్ను ఎత్తుగా ఉండేటువంటి పర్వతం మీదకి తీసుకెళ్ళండి నేను గమనించి చెప్తాను అన్నట్టు ఎంత గొప్పవాడంటే ఆ సంపాతి అక్కడ ఇట్లా చూశాట చూస్తే శతయోజన విస్తీర్ణ రవణ సముద్రంలో సీతాదేవిని దాచిపెట్టినటువంటి ప్రదేశం కనబడేదిట నేను చూడగలుగుతున్నాను అన్నాడు ఎక్కడుంది లంకానగరం ఇక్కడి నుంచి నూరు యోజనాలంటే ఎనిమిది వందల మైళ్ళు ఒక యోజనం అంటే ఎనిమిది మైళ్ళు ఎనిమిది వందల మైళ్ళ దూరంలో ఉండేటువంటి లంకా నగరాన్ని ఆ మహేంద్రగిరి పర్వతం మీద నిలబడి చూశాట్ట ఎవరు సంపాతి అది ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల ఆయుషపై ముసరవడైపోయి నేను ఎగరలేకపోతున్నాను అన్నవాడు అంటే భగవంతుడు చైతన్యం అందరికీ ఇస్తాడు శక్తి కొంతమందే వాడుకుంటారు అంత దూరంలో సీతాదేవిని నేను చూస్తున్నాను అన్నట్ట అని సీతాదేవి సంవత్సర కాలం శరీరం నిలబడి ఉంది అని ఇంకొక రహస్యం కూడా చెప్పేటండి సంపాతి చెప్పిన రహస్యం ఏంటంటే ఈ సీతాదేవి సంవత్సర కాలం నుంచి దాదాపు సంవత్సర కాలం నుంచి లంకలో ఉంది ఆమెకి ఆహారం లేదు ఆహారం అక్కడ ఎవరిచ్చినా ఆహారం తీసుకోవటం లేదు అయితే ఇంద్రుడు ఏం చేశాట ఈమె శరీరం నిలబడడానికి దివ్యమైనటువంటి పాయసం స్వర్గంలో తయారు చేయించి అది తీసి పంపించాట గరుక్పంతుడితో పంపించాట ఆ గరుక్పంతుడు తీసుకువెళ్ళి ఆమెకి ఇచ్చాట దివ్యమైన పాయసం ఎందుకంటే మానవ అన్నాన్ని తినదు అనే ఉద్దేశంలో రాక్షసుల యొక్క పరమాన్నంచ వైదేహే జ్ఞావా దాస్యతి మా వాసవ యదన్న అమృత ప్రఖ్యం సురాణమే దుర్లభం తదన్నం మైథిలీ ప్రాప్య విజ్ఞ విజ్ఞాయేంద్ర ఇంద్రా ఇది గతం సంవత్సర కాలం ఇంద్రుడు పురుషులెవరో తిన అంటే పురుషులు మానవ మాత్రులకి మానవమాత్రులు వండినటువంటి పదార్థం కాకుండా దేవతల చేత దివ్యంగా తయారు చేయించినటువంటి పాయసాన్నాన్ని అశరీరంగా ధరించి ఇంద్రుడే స్వయంగా తీసుకెళ్ళి లంకానగరంలో రామపత్ని అయినటువంటి సీతాదేవికి అక్కడ ఇచ్చాట ఇదంతా నేను చూశాను అయితే నాకు రెక్కలు లేవు నేను ఇప్పుడు వెళ్ళి సీతాదేవిని తీసుకురాలేకపోతున్నాను ఇహస్తత్వం హి లోకానాం హితం కార్యం కరిష్యసి త్వయాపి ఖలు తత్వ తత్కార్యం తయోచ రూపపుత్ర బ్రాహ్మణానాం సురాణాంచ మునీనాం వాసమచ్చత ఇక్కడే ఉండి లోకాల్లో ఏం జరుగుతున్నాయో చూడగలను అయితే రామలక్ష్మణులకి సహాయం చేయడం అనేది ఇంద్రుడికి బ్రాహ్మణులకి చేసిన సహాయంలో అలాంటిది ఇచ్ఛామ్యహి మహి అభిద్రష్టం భ్రాతరవు రామలక్ష్మణవు నేర్చే చిరం ధారయతం ప్రాణాంత్యక్యే కలేవరం నేను రామలక్ష్మణుని చూడాలనేటువంటి కోరికతో ఇన్నాళ్ళు ఇక్కడ జీవించి ఉన్నా కానీ ఈ శరీరం ఇంకా ఉంచుకోదలుచుకోలేదు త్వరలోనే నా శరీరం వదులుతా అయితే ఇట్లా అంటే సీతమ్మ ఎక్కడుందో చెప్పమంటే అప్పుడు చెప్తున్నాడు సంపాతి చెప్తున్నాడు విశాఖర మహర్షి అనుగ్రహంతో నాకు దివ్యమైనటువంటి శక్తి ఉంది నిశాకర నిశాకర మహర్షి చెప్పాట ఎప్పుడైతే నువ్వు రామచంద్రమూర్తి వస్ రామచంద్రమూర్తి యొక్క దూతలు ఇక్కడికి వస్తారో వాళ్ళకి కనుక వాక్ సహాయం మాట సహాయం చేస్తే నీ పోయిన రెక్కలు తిరిగి వస్తాయి అన్నట్టు అనేటప్పటికీ ఎప్పుడైతే సీతాదేవి అరణ్య లంకానగరంలో ఉంది నేను చూస్తున్నాను ఆమె జీవించి ఉందని చెప్పారో అంటే రామచంద్రమూర్తి చెప్పిన రెండు ప్రశ్నల్లో ఒకటి ప్రశ్న తీరింది సీతాదేవి జీవించి ఉంది అనే విషయం తెలుసుకున్నాడు ఇట్లా చెప్పేటప్పటికీ వెంటనే ఆయనకి రెక్కలు వస్తే ఆయన స్వర్గానికి వెళ్ళిపోయాట సంపాతి మీరు సీతాన్వేషణ చేసుకోండి అని ఈ విధంగా గజుడు గవాక్షుడు గవయుడు శరభుడు దండమాధనుడు మైందుడు ద్విధుడు సుషేనుడు జాంబవతుడు ఇట్లా అందరూ కూర్చో కూర్చోని సీతాదేవి లంకలో ఉన్నట్లు తెలిసింది లంక ఎంత దూరం